ఇల్లు అది.
ఇల్లు ఇది మొగిలిచర్ల శివారులోని పోగుల ఆగయ్య నగర్, పోగుల ఆగయ్య నగర్లో ఇల్లు గుర్తులేని వ్యక్తులు దీన్ని ధ్వంసం చేశారు.
పోలా
నైటు అర్ధరాత్రి ఒంటి గంటకు వచ్చి పుక్లింగ్ సహాయంతో దీన్ని మొత్తం కూలగొట్టినట. చూద్దాం చూద్దాం. దీని ల్యాండ్ ఓనర్ వచ్చేసి కుమారస్వామి, బండ కుమారస్వామి.
కుమారస్వామి.
అదే ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఎవరో అర్ధరాత్రి ఒంటి గంటకు వచ్చి మా తల్లిదండ్రులు లేని టైంలో చూసి ఈ పుగ్లి సాయంతో కూలగొట్టారని మీరు చెప్తున్నారు. ఇంటి పక్క వ్యక్తులను కూడా విచారిస్తే వారు ఏమంటున్నారంటే, నైట్ ఒంటి గంటకు జేసీబీ జేసీబీ శబ్దం వచ్చింది, కానీ ఆ ఒంటి గంట మేము బయటికి రాలేకపోయాము. ఆ ఒంటి గంట మాకు ఇక లైట్ సహారా ఉండదు, వెలుతురు ఉండదు, దానివల్ల కావచ్చు అనుకుంటున్నామని చెప్పారు. ఇక్కడ రాపు ఇందులో ఒక రెండు ఫ్రిడ్జ్లు, ఒక మంచం ఉండేనట. ఆ రెండు ఫ్రిడ్జ్లో ఒకటి ఒక ఫ్యాన్ మాత్రం అవపడుతుంది.
ఫ్యాన్.
ఇందులో రెండు బీరువాలు ఉన్నాయని చెప్తున్నారు బండా కుమారస్వామి గారు. ఒక బీరువాలో ఒక డెకల మంచం ఉందని చెప్తున్నారు. అది రెండు మాత్రం అవపడతలేదు. అది దొంగల పని, అది ఎవరి అనేది హస్తం అనేది నాకు తెలియదు అంటున్నారు. దాన్ని మన గీసుకొండ సిఐ గారు వచ్చి ఎంక్వైరీ చేశారు. ఆయన సీసీ కెమెరా సాయంతో ఇటు ముందుకు కట్టమైసమ్మ గుడి కాడ సీసీ కెమెరా ఉంది, ఇటు ముందు ట్రాఫిక్ కాడ సీసీ కెమెరా ఉంది. ఈ రెండు సీసీ కెమెరా సహాయంతో ఆ జేసీబీని కనుగొని వాళ్ళకు ఒక న్యాయం చేయాలని బండ కుమారస్వామి గారు కోరుకున్నారు.
ఓ దేవా పోతుంది.
ఇది రెండు వేల పద్నాలుగులో గోనె కుమారస్వామి అనే లీడర్ ఎంపీ ఎంసీఐపియు అనే వాళ్ళ హయాంలో గుడిసెలు పడ్డాయి రెండు వేల పద్నాలుగులో. రీసెంట్గా అతను కూడా వచ్చి మళ్ళీ ఆ ఖాళీగా ఉన్న జాగాలో గుడిసెలు వేసుకోండి, చాలా మంది ఎందుకు అట్లా అశ్రద్ధ చేస్తున్నారు, వేరే వాళ్ళు వచ్చి దాని దాని మీద ఏమన్నా ఆశపడే తత్వం ఉంటుందని చెప్పి చెప్పడంతో మళ్ళీ అందరూ గుడిసెలు వేసుకొని స్టార్ట్ చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు ఈ లైన్లో మూడు నాలుగు గుడిసెలు ఉండే క్రమంలో ఆ గోనె కుమారస్వామి గారు చెప్పిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ముప్పై నలభై గుడిసెలాగా పడ్డాయి. మళ్ళీ గుడిసెలు వేసుకొని క్రమంగా ఇలా ఇల్లు కట్టుకుని ఉంటామనే క్రమంలో అందరూ సిద్ధంగా ఉన్నారు. కానీ కఠిన ఇల్లును ఇంత దౌర్జన్యంగా నాయకు ఒంటి గంటకు వచ్చి కూలగొట్టే అవసరం ఏముందో, అది ఎవరు కూలగొట్టారో అనే పాపం ఆయన బాధపడుతున్నాడు. అలా మాటలు విందాం.
చెప్పన్నా, మీ పేరేం పేరు?
నా పేరు బండి కుమార్ సార్ అన్న.
ఓకే, ఇది నైట్ ఇక్కడ వాళ్ళు ఉంటారా అన్న?
మా అమ్మ నాన్న ఉండేది. రీసెంట్లో మా అన్న వాళ్ళ కొడుకు పెళ్ళి ఉంటే ఇంటికి వచ్చారు. మాది కొత్తగూడెం మండలం, ఎంచగూడెం.
ఓకే
ఇక్కడ ఇక్కడ మేము ఆ ఇల్లు వేసి పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నారు. మా అమ్మ నాన్న ఇక్కడనే ఉంటున్నారు.
ఓకే
మా డాడీ మమ్మీ లేని సమయంలో ఈ ఇల్లును రాత్రి ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో జేసీబీ తీసుకొచ్చి ధ్వంసం చేయడం జరిగింది.
ఓకే,
దాంట్లో రెండు బీరువాలు, ఒకటి డెకోల మంచం, ఈ తలుపు, దర్వాజా తీసుకుపోవడం జరిగింది. అలా గ్యాసు, వంట సామాను కూడా తీసుకో దొంగలించి తీసుకుపోయినారు.
అదే కేసు పెట్టారా?
కేసు గీసుగొండ పిఎస్ కేసు పెడితే ఎస్ఐ వచ్చి పంచనామా రాసుకొని వెళ్ళిండు. మేము పిటిషన్ రాసి చేయడానికి పోతున్నాం.
ఎవరేమైనా అన్న డౌట్ ఉందా లేకపోతే
ఎవరి మీద డౌట్ లేదు, ఎవరితో పంచాయతీ లేదు, ఎవరితో నాకు డిస్కస్ లేదు.
లేదు?
ఓపెన్ చేసి వాడు ఫస్ట్ వాడు మంచిగా లేకపోతే
వద్దులేరా, ఉండి తర్వాత
ఇట్లా వచ్చి వాడు ఇలా పడితే మస్తు మజా ఇంకా.
వాడు ఫస్ట్ చూసుకున్న తర్వాత వచ్చిండు, అంత ఈజీగా రాలేవాడు. ఫస్ట్ చూసుకున్న తర్వాత వచ్చినాడు.
మరి అంత జాగ్రత్తగా చూసిన లెక్క డైరెక్ట్ బండి బరాబర్ తీసిండు, బరాబర్ ఎక్కుతుండు తీసి
మోగుల ఆగయ్య నగరు, మొగిలిచెర్ల,
చివర్లో.
గీసుకొండ మండలం.
గీసుగొండ మండలం, వరంగల్ డిస్టిక్.
ఓకే ఓకే అన్న.